అందరు వస్తారు.
ఏం
వెనక
ఓం పృథ్యాత్మహవ్యేర్మసోపసధ్యామిత్రం దేవమిత్రేణ సనురాధానవిషా వర్ధయంతః శతంజీవేమ శరదः సవీరాः భద్రం కర్ణే శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యత్రాः స్థిరైరంగైः దుష్టవాగ్మస్తనూభిः యశేమ దేవహితం యదాయుః స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాः స్వస్తి న పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం నవో నవో భవతి యాజమానో నః ఆకేతుర్శతామిత్యగ్రే భాగం దేవేభ్యో విదదాధ్యాయన్ ప్రచంద్రమా స్థిరతి దీర్ఘమాయుః షన్నో మిత్రః శం వరుణః షన్నో భవత్వర్యమా షన్న ఇంద్రో బృహస్పతిః షన్నో విష్ణుక్రమః నమో బ్రహ్మణే నమస్తే వాజో తమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి తమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామృతం విశ్వవేదాః స్తనస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. షన్నో మిత్రః శం వరుణః షన్నో భవత్వర్యమా షన్న ఇంద్రో బృహస్పతిః షన్నో విష్ణుక్రమః నమో బ్రహ్మణే.
రమణ మీ మోడీది అంతా వస్తా ఇక్కడికి అందరు వచ్చి బిజెపి ఇప్పుడే వచ్చింది.
భాతితో అస్య శ్రీ యజమానస్య గోత్రోద్భవస్య
నరేంద్ర మోడీ గారి జన్మదినం అదే చెప్పండి సరిపోతుంది.
అత శ్రీమాన్ శ్రీ ప్రధానమంత్రి నరేంద్ర మోద్యాः జన్మదినాశుభాశయాः శ్రీ శక్తి దేవతా కృపాకటాక్ష ఫలసిద్ధ్యర్థేన ఆయుష్యమారోగ్య ప్రాప్త్యర్థేన శక్తి దేవతా కృపాకటాక్ష ఫలసిద్ధిరస్తు. ఓం షన్నో మిత్రశం వరుణః షన్నో భవత్వర్యవా షన్న ఇంద్రో బృహస్పతిః షన్నో విష్ణుక్రమః నమో బ్రహ్మణే నమస్తే వాజో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి తతో
బాగుండేది కదా.
నారికేలాసమభూర్వస్యాప్తి సర్వస్యేష్యే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. ఓం శ్రీ శక్తిగణాధిపతయే నమో నమః. ఆనందమంగళ కర్పూర నీరాజనం సమర్పయామి. నమస్కరోమి. బోలో శ్రీ శక్తి గణపతి మహారాజ్ కి.
తీసుకో.
అన్న బాగుతున్నాడు.
అది నువ్వు ముంగడు పో, మీ ఇద్దరు ఒకసారి ఉండాలి పో.
అమ్మకు ఓల నాడవాలి కప్పాలి.
అమ్మ మీరు కప్పండి అమ్మ. ఫస్ట్ ఇటు.
ఓం మహవ్యే రమసోపసభ్యామిత్రం దేవమిత్రదేనసను రాధాన విష వర్ధయంతః.
అది
ఇంకోటి
సరిపోద్ది. ఇదంతే.
ఉంది, ఇంకోటి కావాలని ఇంకోటి ఇంకోటి ఏంది ఉంది. రండి అంకుల్ రండి.
షన్నో మిత్రశం వరుణః షన్నో భవత్వర్యమా షన్న
అనుకోకుండా మేము కూడా
ఇక రెడ్డి కూడా.
గ్రానైట్ సూపర్ అయింది.
ఇంకా ఎవరు?
అయ్యారు గారు ఇక అమ్మేస్తున్నాం. అక్కే వచ్చిందా?
ఎమ్మెల్యే ప్రోగ్రామ్ ఉంది.
కానీ మీరు ఏది ఎక్కలేరు, బండి ఎక్కే వరకు వస్తాడు.
జోహార్ సర్దార్ వల్లభాయ్ పటేల్, జోహార్ సర్దార్ వల్లభాయ్ పటేల్, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. భారత్ మాతా కీ.
ఒక నిమిషం నిలిచే ఫోటో వద్దా?
పార్టీ జగిత్యాల పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ విమోచన దినాన్ని మేము ఘనంగా నిర్వహించుకుంటున్నాం. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆ రోజు నిజాం నైజాన్ని మెడలు వంచి తెలంగాణ రజాకారుల నుంచి వెళ్ళి మన తెలంగాణని విముక్తి కల్పించినటువంటి వల్లభాయ్ పటేల్ గారికి పూలమాల వేసి మేము నివాళులు అర్పిస్తున్నాం. ఇక్కడైనా కానీ కొందరు నేతలు ఈ నిజాంను పొగడము మానేయాలి. రజాకారుల పాలనలో మన ఆడబిడ్డలను, మన తల్లులను, మన అక్క చెల్లెలను వాళ్ళు ఏ రకంగా అయితే హింసించారో చరిత్ర చెప్తుంది. చరిత్రను కనబడకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మూసివేస్తుంది. చరిత్ర వాళ్ళను మర్చిపోదు. చరిత్రహీనులైనటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము ఒకటే హెచ్చరిస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన వెను వెంటనే భారతీయ జనతా పార్టీ అధికారంలో రాగానే తెలంగాణ విమోచన దినాన్ని ప్రతి ఒక్క ప్రభుత్వ కార్యాలయాలపై జెండా ఎగరవేసి అధికార దినంగా మేము ప్రకటిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం భారతీయ జనతా పార్టీ జగిత్యాల పట్టణ శాఖ నుండి. అదేవిధంగా ఈరోజు గౌరవ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా స్థానిక శక్తి టెంపుల్లో వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి వారి జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. వాళ్ళు నరేంద్ర మోడీ గారు మరెన్నో ఉన్నతమైనటువంటి దేశాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి భారతదేశ యువత అంతా, భారతదేశ ప్రజలంతా నరేంద్ర మోడీ గారికి వెన్నుదండగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై.
ఈరోజు భారతీయ జనతా పార్టీ జగిత్యాల పట్టణ శాఖ ఆధ్వర్యంలో మన ప్రియతమ నాయకుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా మన భారతదేశానికి 1947లో స్వతంత్రం వస్తే, అదేవిధంగా మన తెలంగాణకు 1948 సెప్టెంబర్ 17 స్వతంత్రం వచ్చింది. దీనికి కారణం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. ఆ నైజాం ఏడవ సంతానమైన అలీ ఖాన్ని మెడలు వంచి మన తెలంగాణకు విమోచనం కల్పించిన మహానాయకుడు. వారికి నా హృదయపూర్వక అభినందనలు. భారత్ మాతాకి జై.
భారత్ మాతా కీ జై. బీజేపీ జిందాబాద్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఈరోజు మన ముద్దుబిడ్డ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా ఏదైతే మన సర్దార్ వల్లభాయ్ అప్పటి ఆనాటి కాలంన నిరంకుశ పాలన మెడలు వంచి ఏదైతే తెలంగాణ విమోచన దినాన్ని జరిపించాలని మన ప్రజలకు వారు ఎంతో సాయం చేసి అప్పటి నిరంకుశ పాలనకు స్వస్తి చెప్పి వారు మనకు స్వతంత్రం రావాలని వారు మనకు అన్ని రకాల తోడ్పడి వారు చేసిన దానికి వారికి మేము ఈరోజు పూలమాల వేసి నివాళులు అర్పించాం. అంతేకాక మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా మనం ఆలయాలంలో పూజలు చేసి అలాగే జాతీయ జెండా ఆవిష్కరణ చేసుకోవడం కూడా జరిగినది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
కాదు,
వీడియోనే.
భారత్ మాతా కీ జై. బీజేపీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ధర్మరాజన్న గారి నాయకత్వం. భారత్ మాతా కీ.
మాట్లాడేటప్పుడు ఆఫ్ చేసి పెట్టేసి.
వీడియోనే.
భారత్ మాతా కీ జై. బీజేపీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ధర్మరాజన్న గారి నాయకత్వం. భారత్ మాతా కీ.
మాట్లాడేటప్పుడు ఆఫ్ చేసి పెట్టేసి.
ఈరోజు భారత ప్రధానమంత్రి గారి నరేంద్ర మోడీ జన్మదిన సందర్భంగా రక్తదాన శిబిరాన్ని జగిత్యాల పట్టణ శాఖ మరియు జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడమైనది. ప్రతి ఒక్క యువకుడు రక్తదానం చేసి యువత మేలుకో అనే విధంగా చాటాలని కోరుకుంటూ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు జగిత్యాల పట్టణ శాఖ ఆధ్వర్యంలో యువకులు, నాయకులు ఎంతోమంది రక్తదానం చేయడం చాలా సంతోషకరమైన విషయం. అలాగే మన నరేంద్ర మోడీ గారు ఆయుర ఆరోగ్యాలతో ఇంకా ఎన్నో దేశాలకు తిరిగి మన భారతదేశాన్ని ముందు ముందుకు కొనసాగించాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశం ఇచ్చిన జగిత్యాల పట్టణ శాఖ నాయకులకు ధన్యవాదాలు.